MN NEWS నుంచి మైనుద్దీన్. ఈరోజు మనం నెక్లెస్ రోడ్లో ఉన్న పీపుల్ ప్లాజాకు వచ్చాం. లోపల స్టాల్స్ ఎలా ఉన్నాయి, తర్వాత ఏమేమి ఉన్నాయి అనేది మనం చూద్దాం. దీన్ని MN NEWS channel ద్వారా మీరు వీక్షించి మీ కామెంట్స్ని తర్వాత షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. ఇప్పుడు మనం టికెట్ కౌంటర్ దగ్గర వచ్చామండి. ఇక్కడ ఒక్కొక్కళ్ళకి 100 రూపాయలు టికెట్ ఉంది, 100 రూపీస్. 3 సంవత్సరాలు పైబడ్డ పిల్లలకు టికెట్ ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని ఇటు నుంచి మనం ఎంట్రీ వెళ్ళాల్సి వస్తుంది. ఇది ఎంట్రీ వెళ్ళే దారి. లోపలికి వెళ్ళి చూద్దాం మనం ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. Hi sir.
Hello sir.
आप कहाँ से आए?
सर मैं चारमीनार से आया सर। चारमीनार से आया। अभी उत्सव मेला पीपल प्लाजा मैं एवरी ईयर विजिट करता हूँ। यहाँ पर काफी अच्छा, अभी तो लास्ट ईयर से और अच्छा डेकोरेशन करे, बहुत अच्छा लगा देखकर। बाहर जो वाटरफॉल लगाए और दूसरे चीजें क्या है बोले तो पब्लिक के एंटरटेन के लिए जब एंट्रेंस हो रहे पब्लिक के लिए तो एक डांस स्टेप भी बनाने के लिए स्टेज बनाए, वहां पर लोग डांस कर रहे हैं। हर कोई फैमिली के साथ आ रहा है, एंजॉयमेंट कर रहा है। और बहुत से यहाँ पर स्नोफॉल के जैसे टाइगर, लॉयन वगैरह जो चीजें बनाए हैं, डॉल्फिन्स वगैरह, बहुत ही अच्छी चीजें हैं। आप लोग भी आइए, आकर यहाँ पर विजिट कीजिए। पीपल प्लाजा बहुत बहुत एंजॉयमेंट कर सकते हैं आप लोग, अपनी फैमिली के साथ विजिट कीजिए। यहाँ के लोग काफी मेहनत करके हर साल एक नया नया ट्रेंड लेके आते हैं और बहुत अच्छा लगता है यहाँ पर आकर। और लास्ट ईयर भी हम लोग देखे एरोप्लेन से एंट्री थी, अब के जो है सो क्लॉक टावर है, लंदन का क्लॉक टावर लगा है, बहुत अच्छा है। हमारे यहाँ के ओनर माजिद भाई है ना, माजिद साहब बहुत मेहनत करते हैं इसके लिए। आप लोग आइए अपनी फैमिली के साथ। आज मैं भी विजिट किया हूँ, बहुत अच्छा लगा। इंशाल्लाह आप लोग भी आइए अपनी फैमिलीज के साथ। एंट्री टिकट 100 रुपीज है, ज्यादा नहीं है। आप लोग आइए, अच्छा एंजॉयमेंट कर सकते हैं। Thank you.
Hello guys, welcome to our channel. ఈ రోజు అయితే మేము ఎగ్జిబిషన్ కి వచ్చినాం. ఇక్కడ చాలా అంటే చాలా చాలా ఉన్నాయి. ఇంకా ఏమైనా తినొచ్చు. ఇక్కడ ఐస్ క్రీమ్, ఇంకా గాజులు, ఇంకా వాటర్ ఫాల్స్, ఇంకా టాయ్స్, ఇంకా స్కిప్పింగ్, ఇంకా జోళ్ళు, ఇంకా డ్రెస్సెస్, ఇంకా నైట్ డ్రెస్సెస్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ మీరు ఏమైనా కొనుక్కోవాలంటే ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా పెంగ్విన్స్, ఇంకా ఎలిఫెంట్, జైంట్ వీల్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఆడుకోవచ్చు.
నేనైతే మా ఫాదర్ తో వచ్చేసిన, మీరు కూడా వచ్చేయండి. Thank you friends.
మీరు కూడా చెప్పండి.
ఇది నక్లీస్ రోడ్. నక్లీస్ రోడ్ వచ్చి ఎంజాయ్ చేసుకోండి.
20 ఇయర్స్ నుంచి మీర్జా సాబు ఎగ్జిబిషన్ చేస్తున్నారండి మన పీపుల్స్ ప్లాజాలో. ఈ పీపుల్స్ ప్లాజాలో స్పెషాలిటీ ఏంటంటే ఎవరి ఇయర్ ఒక థీమ్ తో తీసుకొస్తారు మీర్జా సాబు. ఈ సంవత్సరం మనకి ఎంట్రన్స్ లో అయితే లండన్ యూరోపియన్ థీమ్ ఉంది. ఆ థీమ్ 63 ఫీట్స్ థీమ్ తెచ్చారు ఈసారి. లాస్ట్ టైం ఏమో దుబాయ్ థీమ్ పెట్టిండే, వింటర్ ఎగ్జిబిషన్ పెట్టిండే లాస్ట్ టైం కాశ్మీర్ ఎగ్జిబిషన్. ఇంకోటి ఏంటంటే లోపలికి ఎంట్రీ అయితేనే మనకి వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఎంతో చక్కగా పిల్లలు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి వాటర్ ఫాల్స్ లో ఎంతో చక్కగా డాన్స్ చేసుకుంటా ఎంజాయ్ చేయొచ్చు. మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఉంది. మన అంటార్కిటికా వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, అలాగో మీరు చూసింటారు. చాలా కొన్ని వందల మంది ఇక్కడ డాన్స్ వేస్తుంటారు వాటర్ ఫాల్స్ లో. దాని తర్వాత వాటర్ ఫాల్స్ ఎంటర్ అయితేనే మనకి అంటార్కిటికా జోన్ ఉందండి. ఆ అంటార్కిటికాలో ఎటువంటి మన అనిమల్స్ ఉంటాయి అట్లా ఇక్కడ అన్ని అరేంజ్ చేశారు. చాలా బ్యూటిఫుల్ గా లుకింగ్ ఉంది అంటార్కిటికా జోన్ లో. తర్వాత అంటార్కిటికా జోన్ అయిన తర్వాత షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయి. దాదాపు 200 స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. మనకి ఏదైతే నాంపల్లిలో ఎగ్జిబిషన్ ఉందో స్టాల్స్ అంతకన్నా ఎక్సలెంట్ ఉంది. చాలా cheap and best rate ఇక్కడ. ఇంకోటి ఏంటంటే పిల్లలు ఆడుకోనికి అమ్యూజ్మెంట్స్ దాదాపు 20 రకాల అమ్యూజ్మెంట్స్ ఉంటాయి. ఈ అమ్యూజ్మెంట్స్ 20 టైప్స్ ఆఫ్ అమ్యూజ్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో కొలంబస్ కానివ్వండి, జైంట్ వీల్ కానివ్వండి, చిన్నపిల్లలు ఆడుకునే చాలా వీల్స్ ఉన్నాయి. ఇంకా ఫుడ్కి వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఫుడ్ స్టాల్స్ కూడా మనకి veg, non veg separate food stalls item ఉన్నాయి. మీరు కూడా ఇక్కడికి నక్లీస్ ఈ ఎగ్జిబిషన్ చూడాలంటే కేవలం 100 రూపీస్ తో ఇక్కడ రావచ్చు. ఈ నక్లీస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో ఉంది. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి జనవరి 14th వరకు ఉంటుందండి అందుబాటులో. మీరు కూడా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. Thank you, thank you very much.
Good evening అండి. శుభప్రదం అనే కంపెనీ మనం స్టాల్ పెట్టినాం ఇక్కడ ఎగ్జిబిషన్ లో. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఏంటంటే మన గేటెడ్ కమ్యూనిటీలో 121 స్క్వేర్ యార్డ్ కి ఒక టూ వీలర్ ఉచితంగా ఇవ్వబడుతుంది, ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్. ఫస్ట్ 50 కస్టమర్స్ మాత్రమే. శుభప్రదం అనేది మనకు పెద్ద venture, almost 200 acres venture. So మీరు కాంటాక్ట్ చేయొచ్చు. 8501870187 కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీరు ఎగ్జిబిషన్ వస్తే కూడా ఈ ఆఫర్ అవైల్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు. ఆఫీస్ వచ్చేసి హెడ్ ఆఫీసు స్ట్రీట్ నెంబర్ 5 దగ్గర హబ్సిగూడ దగ్గర ఉంటుందండి.
అంటే ఈ వెంచర్ ఎక్కడ ఉంది మీది?
సో వెంచర్ వచ్చేసి సార్ మనకు ఆలేరు దగ్గర కొలనుపాక అని వరల్డ్ ఫేమస్ జైన్ టెంపుల్ దగ్గర ఉంది. మనకు మంచి రిసార్ట్ ఉంది. ఫస్ట్ రిసార్ట్ తయారు చేసినాం మనము. ప్లాట్ కొన్న ప్రతి కస్టమర్ కి ఎవ్రీ ఇయర్ ఒక వారం రోజు ఫ్రీ హాలిడే కూడా ఇస్తాము. మీరు ఫొటోస్ కూడా కవర్ చేసుకోవచ్చు. ఇక్కడ మంచిగా ఫొటోస్ మనకు swimming pool, indoor games, outdoor games అన్ని ఉన్నాయి. మన దగ్గర ఉన్న కస్టమర్స్ వాళ్ళ బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ జనరల్ గా చాలా ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు, మన దగ్గర కండక్ట్ చేస్తున్నారు వాళ్ళు.
దీంట్లో ఈఎంఐ సిస్టమ్ ఏమైనా ఉందా?
ప్రస్తుతంగా సార్ చిన్న ప్రాజెక్ట్ కాబట్టి ఈఎంఐ లేదు, కానీ ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, అందులో బహుశా ఈఎంఐ పెట్టొచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతంగా లేదు.
Thank you.
Thank you very much.